చా అందరికీ నమస్కారం మీరు లేకపోతే నేను లేను ఈరోజు ఎందుకంటే మీరు చాలా నాకు హెల్ప్ చేస్తారు నేను ఆ రోజు మా అబ్బాయికి క్యాన్సర్ అని నేను మీకు ఇట్లా ప్రెస్ మీట్ పెట్టాను చాలామంది హెల్ప్ చేశారు మీకు అందరికీ చాలా కృతజ్ఞతలు అండి ఈరోజు నేను అపోలో క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాను అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏమిటంటే మా అబ్బాయికి ఇప్పుడు బోన్ బోన్మారా ట్రాన్స్పోర్టేషన్ కంప్లీట్ అయ్యిందని మీకు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టి అందరికీ థ్యాంక్స్ చెప్పడానికే నేను వచ్చాను ఇక్కడికి కొద్దిగా ఇంకొద్దిగా హెల్ప్ కావాలి అందుకనే నేను ఇక్కడికి వచ్చాను ఏంటంటే ఇప్పుడు ఆ రోజు ఏం జరిగిందంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేసి నేను బెంగళూరుకి వెళ్ళేశాను నాకేం తెలియదు అప్పుడు మా అబ్బాయి కండిషన్ సిచ్యువేషన్ బాగాలేదు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వీడియో చూ మీ అందరూ సపోర్ట్ చేయడం వల్ల ఎన్టీఆర్ సార్ కాల్ చేయమని చెప్పేసి వెళ్ళారు అక్కడికి ఇక్కడ కృష్ణ యాదవ్ సార్ చెప్పారనమాట వచ్చారు అక్కడికి బెంగళూరుకి వచ్చి అక్కడ వీడియో తీసుకున్నారు మళ్ళీ అక్కడ చాలామంది మేము హెల్ప్ చేస్తాము అని చెప్పేసి ఆ రోజు వీడియోలు అంతా మాట్లాడారు మాట్లాడేసిన తర్వాత నేను ఇంకా వెయిట్ చేశాను మా అబ్బాయికి అప్పటికే సెవెంటీ పర్సెంట్ బ్లాస్ట్ అయిపోయింది ఇంకా నేను త్రీ డేస్ వెయిట్ చేస్తా చేశాను ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి ఇంకా అప్పటికి నాకు ఏ కాల్స్ రాలేదు సరే నేను నేనేం చేయాలో తెలియదుగా నాకు వీడియోలు చూసి విద్యాసాగర్ సార్ కాల్ చేశారు విద్యాసాగర్ కాల్ కాల్ చేసి అమ్మ నేను మీకు హెల్ప్ చేస్తాను మీరు ఫస్ట్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాను అప్పుడు రామ్ ప్రసాద్ రెడ్డి సార్ మినిస్టర్ అనమాట అప్పటికప్పుడు నాకు త్రీ డేస్ నేను వెయిట్ చేసిన తర్వాత ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి నేను వెయిట్ చేసిన తర్వాత కానీ నైన్ మళ్ళీ త్రీ డేస్ ఎందుకు వెయిట్ చేశానంటే నా దగ్గర ఏం సపోర్ట్ లేదు నేను ఎలా వెళ్ళాలి వేరే హాస్పిటల్కి అని చెప్పేసి నేను ఉన్నాను ఉండిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే అంతవరకు ఎవరు ఏ కాల్స్ రాలేదు ఆ రోజు వీడియో ఎన్టీఆర్ సార్ వీడియో కాల్ మాట్లాడిన తర్వాత అందరూ వచ్చారు ఒక ముగ్గురు మేము హెల్ప్ చే మేము హెల్ప్ చేస్తాము అనేసి మళ్ళీ త్రీ డేస్ వరకు ఏం రాలేదు కాల్స్ తర్వాత మళ్ళా విద్యాసాగర్ సారు నన్ను కాల్ చేసేసి నువ్వు ఫస్ట్ అక్కడ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు మళ్ళీ నేను గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళేసి రాంప్రసాద్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ మాట్లాడి అప్పటికప్పుడు నేను నైట్లో వెళ్ళాను ఎయిట్ థర్టీకి ఎయిట్ థర్టీకి వెళ్తే అప్పుడు అక్కడ ఆఫీస్ వాళ్ళు ఏం చెప్పారంటే ఏంటమ్మా మీరు ఈ టైంలో వచ్చారు అని చెప్పేసి మా అబ్బాయి కండిషన్ చాలా సీరియస్గా ఉంది హాస్పిటల్ వాళ్ళు మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నారు అని చెప్పేసి చెప్పాను ఓకే అని చెప్పి అక్కడ వాళ్ళు కానీ మీరు తిన్నారా లేదా ఏంటి మీరు ఇట్లా వచ్చేసారే అని చెప్పేసి అక్కడ నాకు ఒక భోజనం పెట్టి అక్కడ నీళ్ళు తాగమ్మా నీకేం కాదు మీ అబ్బాయికి ఏం కాదు మేము ఉన్నామని చెప్పేసి మళ్ళీ అప్పటికప్పుడే లెటర్ టైప్ చేసేసి మళ్ళీ మార్నింగ్ సీఎంఆర్ఎఫ్ దగ్గరికి పోయేసి నేను మళ్ళీ సచివాలయం దగ్గరికి వెళ్ళాను అక్కడికి వెళ్తే నేను సిఎంఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడేసి మాట్లాడి అక్కడ నేను అక్కడ వాళ్ళు లెవెన్ ల్యాక్స్ ఫస్ట్ ఈ లెవెన్ ల్యాక్స్ తీసుకునేసి మీ అబ్బాయిని వేరే హాస్పిటల్లో జాయిన్ చేయించండి అని చెప్పారు మా ఆల్రెడీ ఎల్ఓసి అపోలో క్యాన్సర్ హాస్పిటల్ తాయినంపేట నందనం అనమాట చెన్నైలో అక్కడ తీసుకున్నాము ఎల్ఓసి మళ్ళీ అక్కడి నుంచి తీసుకొని వచ్చేసి ఇక్కడ ఇచ్చామన్నమాట ఇచ్చేసి అప్పుడు ఫస్ట్ జాయిన్ చేపి జాయిన్ చేయించేస్తాం చెన్నై అపోలో హాస్పిటల్ అప్పుడు వాళ్ళు నాకు టెన్ ల్యాక్స్ డిపాజిట్ చేయాలా బిఎంటీ కదా అని చెప్పారు నేను వాళ్ళని అడిగాను అనమాట సార్ నా దగ్గర ఇప్పుడు టెన్ ల్యాక్స్ అర్జెంటుగా నాకు లేదు సార్ నా దగ్గర నేను కావాలి అంటే మీరు నాకు చెక్ ఇవ్వండి అని చెప్పారు ఓకే నాకు టూ డేస్ టైం ఇవ్వండి ఫస్ట్ అడ్మిషన్ తీసుకోండి సార్ అని చెప్పేసి నేను చాలా వాళ్ళని బ్రతిమలాడాను సరే అని చెప్పేసి వాళ్ళు అడ్మిషన్ తీసుకున్నారు తీసుకున్న తర్వాత నెక్స్ట్ జాయిన్ చేయించారు ఈ జాయిన్ చేపిచ్చుకోవడం వల్ల మీ అందరి సపోర్ట్ అనమాట ఈ యొక్క అదే నాకు ఎన్టీఆర్ సార్తో మాట్లా కృష్ణ యాదవ్ సారు నెక్స్ట్ విద్యాసాగర్ సారు మినిస్టర్ సారు నెక్స్ట్ అందరూ నాకు ఫోన్పే వేశారు చాలా చాలామంది నాకు తెలియదు కానీ నాకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పాను టీటీడీ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు మా హస్బెండ్ టీటీడీలో కాంట్రాక్ట్ బేసిక్ మీద డ్రైవర్గా వర్క్ చేస్తాడు అప్పుడు వాళ్ళు టీటీడీ ఎంప్లాయీస్ అందరూ చాలా చాలా సపోర్ట్ చేశారు నేను అక్కడ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ టీటీడీ వాళ్ళకి లెటర్ పెట్టాను అనమాట ఈ లెవెన్ ల్యాక్స్ సరిపోదని చెప్పేసి సరిపోకపోతే సార్ ఈ లెవెన్ ల్యాక్స్ సరిపోదు ఫార్టీ ల్యాక్స్ ఇచ్చారు సార్ వాళ్ళు అని చెప్పేసి తర్వాత వాళ్ళు టీటీడీ వాళ్ళు ఓకే అని చెప్పేసి ఇచ్చారనమాట అమౌంట్ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అండి మీరందరూ మీరందరూ లేకపోతే నేను లేను ఈరోజు ఆ అబ్బాయి హెల్త్ కండిషన్ చాలా చాలా బాగుంది మ్యారో ట్రాన్స్పోర్టేషన్ కంప్లీట్ అయ్యింది ఇప్పుడు మీ అందరు సపోర్ట్ వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో ఏం జరిగిందంటే ట్వంటీ ల్యాక్స్ అనేది కావాలి ఆ ట్వంటీ ల్యాక్స్ అంటే ఇంకా ట్వంటీ ల్యాక్స్ కడితేనే మేము ఇస్తామని చెప్తున్నారు ఎందుకంటే చాలా హై అమౌంట్ అండి ఈరోజు బిల్లు నేను చూశాను ఈరోజు నిన్నటికి నేను నైట్ నైటే వచ్చాను ఈరోజు బిల్ వచ్చేసి నిన్న బిల్ వచ్చేసి సెవెంటీ సెవెన్ ల్యాక్స్ అయ్యింది నేను చెప్పాను మేము ఇంత కట్టుకోలేమండి మేము చాలా పేదవాళ్ళము మా గవర్నమెంట్ హెల్ప్ చేస్తేనే గవర్నమెంట్ టీటీడీ ఇంకా అందరూ ఫోన్పే లేసి హెల్ప్ చేసిన దానివల్లనే నేను మేము ఇక్కడ హాస్పిటల్కి వచ్చాము నేను అంత కట్టుకోలేను అని చెప్పి వాళ్ళకి చెప్పాను చెప్తే అట్లీస్ట్ మీరు ట్వంటీ థౌజండ్ ట్వంటీ ల్యాక్స్ అన్నా కట్టండి అని చెప్పారు మేడం మేము అది కానీ కట్టలేము అని చెప్తే లేదండి మీ అబ్బాయి సివియర్ కండిషన్ నుంచి అంటే నైంటీ పర్సెంట్ బ్లాస్టర్ అయినప్పటి నుంచి మేము ఇప్పుడు క్యాన్సర్ లేకన్నా ఏం లేకన్నా వాళ్ళ ఫాదర్ సెల్స్ ఎక్కించి ఇంత చేసాము కదా అట్లీస్ట్ ఏదైనా ట్వంటీ ల్యాక్స్ మీరు ఇవ్వండి లేకపోతే మేము డిశ్చార్జ్ ఇవ్వము అని చెప్పారు ఇప్పుడు టెన్ డేస్ అటు నుంచి మెడిసిన్స్ మేమే తీసుకో వాళ్ళు మెడిసిన్స్ అంతా ఆఫ్ చేసేస్తారు ఎవ్రీడే బ్లడ్ బ్లడ్ ప్లేట్లెట్స్ ఎక్కించాలి ప్లేట్లెట్స్ వచ్చి ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది బ్లడ్ వచ్చి ఎయిట్ థౌజండ్ అనమాట ఇప్పటికీ సిక్స్టీ ఫోర్ యూనిట్స్ ఎక్కిచ్చాము బట్ అక్కడ బ్లడ్ కావాలంటే మనం ఏం చేయాలంటే డోనర్స్ అనేవి వెతుక్కోవాలి అక్కడ నాకు చెన్నైలో ఎవ్వరూ తెలీదు లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట అప్పుడు ఏం చేశానంటే నేను నాకు తెలీదు అక్కడ బ్లడ్ డీ బ్లాక్ అనేది ఒకటి ఉంటుంది అక్కడికి వెళ్ళేసిన తర్వాత అక్కడ చాలామంది బ్లడ్ ఇవ్వడానికి వస్తూ ఉంటారు వచ్చినప్పుడు నాకు అంటే ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఇంగ్లీష్లో వాళ్ళతో మాట్లాడి ప్లీజ్ అండి మా అబ్బాయికి ఇలా ఉంది ఇక్కడ వీళ్ళు బ్లడ్ ఇవ్వని అంటున్నారు అమౌంట్ పెట్టుకున్నా కానీ మీరు ఎవరైనా హెల్ప్ చేయండి అని అంటే ఒకరిని ఒకరిని నేను అడుక్కుంటాను ప్లీజ్ అండి హెల్ప్ చేయండి మా అబ్బాయికి ఇలా క్యాన్సర్ వచ్చింది ఈ ఇక్కడే ఏ బ్లాక్లో ఉన్నాము అని చెప్పేసి తర్వాత వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరికి అట్లా చాలామంది హెల్ప్ చేశారు ఇప్పుడు సిక్స్టీ ఫోర్ యూనిట్స్ అలాగే నాకు హెల్ప్ చేశారనమాట చెన్నై ఒకరినొకరు అట్లా చేసి నెక్స్ట్ ప్లేట్లెట్స్ ఇవంతా వాళ్ళు హెల్ప్ చేశారు అంటే మళ్ళీ నెక్స్ట్ సాయిరామ్ ట్రస్ట్ వాళ్ళు వాళ్ళకు కానీ థ్యాంక్స్ అండి ఎందుకంటే బ్లడ్ వాళ్ళు డొనేషన్ చేశారు నెక్స్ట్ సాయిరామ్ ట్రస్ట్ ఇంకా ఎన్జిఓస్ అనమాట వాళ్ళు మా అబ్బాయికి ఒకరోజు వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ మెడిసిన్ ఈ టెన్ డేస్ మెడిసిన్ ఆపేశారు హాస్పిటల్లో ఇవ్వలేదు నా దగ్గర అమౌంట్ ఎంత ఉన్నిందంటే కొద్దిగా ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ ఉంటే అట్లంతా అడ్జస్ట్మెంట్ చేశాను చేసే వాళ్ళు మెడిసిన్ ఇవ్వలేదు కాబట్టి నెక్స్ట్ ఎన్జీవోస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్క అంటే ఒక్కడో ఒక రోజుకి ఒకరు ఎన్జీవోస్ ఇస్తారనమాట ఆ అబ్బాయికి మెడిసిన్ ఆపకూడదు అని చెప్పేసి ఆ మెడిసిన్స్ అంటే అవి తెచ్చిస్తారు మనకి ఒక రోజుకి బిల్లుకి మేము పే చేస్తాము ఆ అబ్బాయికి అని చెప్పేసి కొద్ది ఫ్యూ అంటే హై అమౌంట్ ఇవన్నీ వాళ్ళు ఇచ్చారు ఒకరోజు ఒకరోజు త్రీ డేస్ ఎన్జిఓస్ ఇచ్చారనమాట మాకు నెక్స్ట్ నేను కొనుక్కున్నాను అనమాట బ్లడ్ ప్లేట్లెట్స్ ఇప్పుడు టెన్ డేస్ నుంచి వాళ్ళు మెడిసిన్ ఆపేశారు కాబట్టి అన్నీ నేనే కొనుక్కుంటానా నేనే చేస్తున్నా ప్లీజ్ అండి ఇంత హెల్ప్ చేశారు కదా ఈ ఒక్క సహాయం చేయండి ట్వంటీ ల్యాక్స్ కడితేనే డిశ్చార్జ్ ఇస్తామన్ ఇస్తామంటున్నారు ఇది ఏదైనా చేయండి ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఈ నోట్స్లో ఏంటంటే మా మా అబ్బాయి చాలా ఎన్టీఆర్ ఫ్యాన్ అనమాట టూ ఇయర్స్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి దీంట్లో అన్ని సాంగ్స్ డైలాగ్స్ స్టోరీసే అన్నమాట ఆ ఎన్టీఆర్ మీద పిచ్చితో వాడు ఎంతసేపు ఎవరితో మాట్లాడేవాడు కాదు ఎంతసేపు ఇవే చేసేవాడు అనమాట ఏంటి స్టోరీస్ ఈ బుక్స్ అన్నీ చూడండి ఇవన్నీ సాంగ్సే ఇవన్నీ డైలాగ్స్ ఇవంతా స్టోరీ నేను ఒక సినిమా తీయాలి ఇలా ఉండేవాడు ఇప్పుడు మొన్న చెప్పాడు ఇప్పటికి నా నేను హాస్పిటల్లో ఉండలేనమ్మా ప్లీజ్ నన్ను నన్ను బయట తీసుకెళ్ళి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను నువ్వు ఇంత కష్టపడినా టూ ఇయర్స్ నుంచి ఈ కష్టపడినా కాబట్టి నేను నేను చనిపోవాలనిపిస్తుంది నాకు టాబ్లెట్స్ ఇవ్వు నేను చనిపోతాను నేను ఇక్కడే ఉండి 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 నాకు ఏదోలాగా ఉంది అని చెప్పి చెప్తున్నాడు ప్లీజ్ ఎవరైనా అట్లా హెల్ప్ చేయండి మరి నాకు ఇంత సహాయం చేశారు ఈ ఒక్క హెల్ప్ చేయండి ప్లీజ్ ప్లీజ్ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్ ఎవరైనా సరే నాకు ముందు మీరు ఎంత హెల్ప్ చేశారు కదా ఈ చిన్న సహాయం అని నేను అనుకుంటున్నాను ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఒక ప్రాణాన్ని అందరూ కలిసి కాపాడాడు ఈ కాపాడారు కాబట్టి ఇప్పుడు కానీ ఎవరో ఒకరు నాకు సహాయం చేయండి సార్ ప్లీజ్ సార్ మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్ మా అబ్బాయి తర మా హస్బెండ్ తరపున టీటీడీ వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు జేఈఓ మేడము ఈవో సారు నెక్స్ట్ టీటీడీ ఎంప్లాయీస్ మొత్తం హెల్ప్ చేశారు సార్ మీరు అందరు నేను ఒకవేళ ఎవరినైనా నాకు హెల్ప్ ఉంటే నన్ను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ సార్ క్షమించండి నాకు ఆల్రెడీ టూ డేస్ నుంచి ఫీవర్ వస్తుంది అంటే స్ట్రగుల్ అయ్యి అయ్యి ఎవరైనా నేను మర్చిపోయిన క్షమించండి సార్ మాకు థ్యాంక్స్ వెరీ వెరీ థ్యాంక్స్ ప్లీజ్ ఈ ఒక్క సహాయం చేయండి సార్ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్ ఆ అబ్బాయిని డిశ్చార్జ్ చేయించండి సార్ మేము అదే అదే కోరుకుంటున్నాను సార్ ఇంకా అబ్బాయి ఏం చెప్పింది నేను చనిపోతానమ్మా నాకు టాబ్లెట్స్ ఇచ్చేసాయి నేను చనిపోతాను నా వల్ల కాదు ఈ జీవితం నేను భరించలేను టూ ఇయర్స్ నుంచి నేను ఇలాగే ఉన్ ఇలాగే ఉన్నాను నా వల్ల కాదు హాస్పిటల్లో ఉన్నాను టూ ఇయర్స్ నుంచి లాస్ట్ ట్వంటీ టూ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ అబ్బాయి కాళ్ళ యాక్సిడెంట్ అయ్యింది కాల యాక్సిడెంట్ అయిపోయి నెక్స్ట్ హ్యూమనిటీ పవర్ తగ్గిపోయి ఆ క్యాన్సర్ వచ్చిందనమాట అప్పటి నుంచి ఈ స్ట్రగుల్ అనేది పడుతూనే ఉన్నాను ఆ అబ్బాయి నేనే ఎంతసేపు హాస్పిటల్లోనే అనమాట ఆ అబ్బాయి ఏడుస్తుంటే నా ప్రాణం పోయిన వెయిన్స్ అనేటివి ఉండవు వాళ్ళ క్యాన్సర్ వాళ్ళకి గుచ్చుతూ ఉంటే అమ్మా అమ్మ అమ్మ అని అరుస్తూ ఉంటాడు ఇప్పుడు కానీ మార్నింగ్ నుంచి నాకు డిశ్చార్జ్ చేస్తేనే నేను మార్నింగ్ నుంచి అట్లీస్ట్ రైస్ గెలించి తాపుతారు ఆ అబ్బాయికి అది కానీ తాగట్లేదు నా వల్ల కాదమ్మా నేను ఇంకా నేను ఉండలేను నేనే చనిపోతాను అని చెప్పి చెప్తున్నారు సార్ ఏదైనా హెల్ప్ చేయండి సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ సార్ మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ సార్ ಫೋನ್ ನಂಬರ್ ನೈನ್ ಫೋರ್ ನೈನ್ ಜೀರೋ ಎಟ್ ಟೂ ನೈನ್ ತ್ರೀ ಎನ್ನು ಫೋನ್ ಪೇ ಗೂಗಲ್ ಪೇ ಮಾ ಹಸ್ಬೆಂಡ್ ನೈನ್ ಸಿಕ್ಸ್ ಸೆವೆನ್ ಸಿಕ್ಸ್ ಡಬಲ್ ತ್ರೀ ಜೀರೋ ಫೈವ್ ಒನ್ ಎಯ್ಟ అక్కడ వీళ్ళు మాత్రమే హెల్ప్ చేసి వీళ్ళు హెల్ప్ చేశారు ఆ రోజు ఇప్పుడే ఇప్పుడు ముందు ఎన్టీఆర్ సార్ హెల్ప్ చేయలేదు ఇప్పుడైనా ఎన్టీఆర్ సార్ అబ్బాయికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం సార్ అట్లీస్ట్ అబ్బాయి మీ మీద ఇంత ప్రేమతో ఈ స్టోరీస్ డైలాగ్స్ ఇవన్నీ రాశారు కదా ఇదన్నా ఒక్కసారైనా మీకు కనికరించండి సార్ ఆ అబ్బాయికి హెల్ప్ చేయండి సార్ ప్లీజ్ సార్ ఫ్యాన్స్ చేసారు సార్ లేదు సార్ చేయలేదు సార్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళ వాళ్ళ ద్వారా మాకు టూ ల్యాక్స్ వచ్చింది సార్ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ సార్ మాకు ఏం చెప్పారంటే అక్కడ మేము చూసుకుంటానమ్మా నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పారు సార్ ఎన్టీఆర్ సార్ నాతో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత నేను చూసుకుంటాను అన్ని నేను చేస్తాను అని చెప్పారు సార్ తర్వాత మాకేం కాల్ చేయలేదు సార్ ఏం చూడలేదు సార్ ఫోన్లో ఫోన్లో వీడియో కాల్లో మాత్రమే చూసారు సార్ చూసి ఆ అబ్బాయికి ధైర్యం చెప్పారు ధైర్యంగా ఉండండి అని చెప్పారు సార్ నమస్కారం సార్ నేను మీరు ప్రెసి తర్వాత ఎన్టీఆర్ సార్ వాళ్ళని కాల్ చేసి ఏమైందమ్మా ఏంటి ప్రశ్న వచ్చావ అని చెప్తే ఇలా అయింది సార్ అంటే మీరు నాకు ఒకసారి మాట్లాడిండచ్చు కదా అని చెప్పేసి అలా చెప్పారు సార్ సో అప్పుడే ఫోన్ చేశారు నేను వస్తున్నానమ్మా మీకు డిశ్చార్జ్ చేపిస్తాను అని చెప్పేసి నిన్న నాకు టూ క్లాక్ టూ నువల్ ఓ క్లాక్కి కాల్ చేశారు సార్ కాల్ చేసి నేను చేస్తానని చెప్పేసి నైట్ నైటే వచ్చారు ఎన్టీఆర్ సార్ టీమ్ వాళ్ళు వచ్చి నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వర ఉండారు ఉండి ఆ అబ్బాయి గురించి మొత్తం డీటెయిల్స్ అంతా కనుక్కునేసి కనుక్కొని సరే అమ్మా మేము ఇవన్నీ డిశ్చార్జ్ చేయాలి సార్ ఇలా ఉంది సిచ్యువేషన్ ఇలా ఉంది సిచ్యువేషన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను చేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే మేము మార్నింగ్ వచ్చి ఆ అబ్బాయికి డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేపిస్తాము అని చెప్పి చెప్పారు సార్ మళ్ళీ మార్నింగ్ వచ్చి ఆ మేడం వాళ్ళతో మాట్లాడు నిన్న ట్వంటీ ల్యాక్స్ పే చేయమని చెప్పారు కదా మళ్ళీ ఎన్టీఆర్ సార్ టీం వాళ్ళు వచ్చేసి వాళ్ళందరితో మాట్లాడి ట్వంటీ ల్యాక్స్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు డిస్కౌంట్ చేసి ట్వెల్వ్ ల్యాక్స్ ఎన్టీఆర్ సార్ వాళ్ళు పే చేసేసి డిశ్చార్జ్ ఇచ్చారు సార్ మా అబ్బాయి కండిషన్ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ బాగుంది ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ అట్లా ఇట్లా వచ్చాయన్నమాట అందుకని చెప్పి సార్ చాలా థ్యాంక్స్ సార్ నేను ఎన్టీఆర్ సార్ నేను ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు సార్ నేను వాళ్ళని అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేశాను కానీ నేను మా ఫ్యామిలీ మొత్తము ఎన్టీఆర్ థ్యాంక్స్ సార్ మేమెప్పుడు మీ గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడడం కానీ అలా ఏం చేయలేదు సార్ వాళ్ళు అడిగిన దానికే నేను సమాధానం చెప్తాను కానీ ఏం లేదు సార్ మా ఇంట్లో వాళ్ళందరూ మేము మీరు మాట్లాడే స్పీచ్ విని మేమందరము చ ఒక పిల్లడంటే ఇలా ఉండాలి అని మా అవ్వ వాళ్ళు అందరూ అలా అనుకుంటారు సార్ మేము కానీ ఇలా మీరు మాట్లాడుతుంటే అలాగే టీవీ ముందు కూర్చొని చూస్తూ ఉంటాం సార్ థ్యాంక్ యూ సార్ మా అబ్బాయికి డిశ్చార్జ్ చేసి మీ అందరి సపోర్ట్ వల్ల డిశ్చార్జ్ అవుతుంది అబ్బాయి ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా మీరు ఆ రోజు వీడియో కాల్లో కోరుకున్నారు అదే విధంగా జరిగింది సార్ చాలా చాలా థ్యాంక్స్ సార్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడినట్టున్నారు నా మాటల వల్ల మీరు ఫీల్ అయినట్టున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళకి కానీ చెప్తున్నాను సార్ నేను ఎప్పుడు ఏమి ఎన్టీఆర్ సార్ వాళ్ళ గురించి నేను ఎప్పుడు ఎక్కడ తప్పుగా మాట్లాడలేదు మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారేమో రియల్లీ మీరు అలా అనుకోవద్దండి అని నేను చెప్తున్నాను సార్ నిజంగా నేను ఎప్పుడూ అలా అనుకోలేదు సార్ సార్ గురించి నేను ఎక్కడ తప్పుగా చెప్పలేదు సార్ మీరు అర్థం చేసుకుంటారని సార్ కోరుకుంటున్నాను సార్ ఇది ఒక్కటి అర్థం చేసుకోండి సార్ ఆ అబ్బాయి హెల్త్ బాగుండాలని మీరు అందరూ కోరుకున్నారు కాబట్టి అందుకే అందుకే ఈ అబ్బాయి ఇంతవరకు హెల్త్ బాగున్నారు సార్ ఇప్పుడు డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వెళ్తున్నాం సార్ థ్యాంక్ యూ సార్